Hey hi hello welcome back to my channel. నేను మీ అశ్విని. ఆల్రెడీ తమ్నేల్లో చూస్తుంటారు ఏంటి అని. సో మేము ఇక్కడ వచ్చేసి ఇంటి పక్కన బొడ్రాయి ఉంటే ఆ బొడ్రాయికి ఫస్ట్ పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ తర్వాత బొడ్రాయి కాడికి వచ్చేసి బొడ్రాయి కాడ మేము పూజిస్తున్నాము.
మళ్ళా కట్ చేసి తీసిన. నేను ఎప్పుడు చూసిండదు ఆడ.
అంటే టెంపుల్ లాగా ఇంకా కట్టలేదు, మళ్ళీ ముందు ముందు కడతారంట, అది మా మామయ్య గారు చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడున్న బొడ్రాయికి నేను వచ్చేసి పసుపు అంతా చేసేసి అలంకరించేసాను. అలంకరించిన తర్వాత దీపం వెలిగేయాలని చెప్పేసి, అంటే నాకు తెలీదు, సో అంటే ఫస్ట్ టైం అనమాట నేను చేయడము. సో అందుకని చెప్పేసి మా మామయ్య హెల్ప్ తీసుకున్నాను, ఎలా చేయాలి ఏందని, అంటే పెద్దవాళ్ళకి బాగా తెలుసు కాబట్టి నేను మా మామయ్య హెల్ప్ తీసుకున్నాను. సో నేను ఇక్కడ అమ్మవారికి పూలు అలంకరించేసి అంతా చేసేసాను, అంటే దీపం కూడా వెలిగించేసి ఇంటికి వెళ్ళాము. అండ్ మా ఇంటి దేవత వచ్చేసి గంగమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి. అండ్ మా ఇంట్లో ఫస్ట్ పాప ఎవరైతే పుట్టుంటారో ఆ ఫ్యామిలీ మొత్తము వెంట్రుకలు తీయించాలంటే గంగమ్మ తల్లికి ఇవ్వాలంట. మా ఇంటిలో ఫస్ట్ నుంచి వచ్చే ఆచారము. సో ఇక్కడ వచ్చేసి నైట్ టైం మేము జ్యోతి పిండి అని చెప్పేసి ఒక ఉంటుంది, అంటే ఒక ఆచారం అనమాట. అది మేము అంత బోనం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళతో తల మీదకి బోనం ఎక్కించుకోవాలంట. కాకపోతే మా హస్బెండ్ వచ్చేసి నాకు తల మీద పెట్టాడు బోనము. మేము అలా వెళ్ళేటప్పుడు అంటే మా పెద్దవాళ్ళు చేసుకుంటూ వెళ్తాము అమ్మవారి కాడికి వెళ్ళేటప్పుడు. అండ్ నెక్స్ట్ ఏం చేసామో చూడండి. అండ్ ఇక్కడ మా హస్బెండ్ కూడా వేస్తున్నారు. This is the most memorable అనమాట మాకు, ఎందుకంటే మా ఫ్యామిలీ కానీ అందరం కలిసి ఒకసారి అంటే ఎంజాయ్ చేయడం అంటే ఇదే. అంటే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ కానీ మేము కానీ ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ మీకు ఇది తెలుసుంటే నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అంటే ఎప్పుడు ఏ ఫంక్షన్లో అయినా ఇలా డ్రమ్స్ కొట్టే వాళ్ళు ఏం చేశారంటే కింద 100 రూపీస్ అలా పెడతారు కదా, అలా ఎందుకు పెడతారు ఏంటని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. అండ్ మేము ఆల్మోస్ట్ అమ్మవారి టెంపుల్ కాడికి వచ్చేసాము. అంటే మా ఊరు అంటే మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న గంగమ్మ తల్లి అనమాట. మేము ఎప్పుడు అంటే మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కనే తీయించుకున్నారు. అండ్ మేము ఆడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి చుట్టూ అంటే మేము ఎత్తుకున్న బోనము కిందికి దించకుండా 3 టైమ్స్ గుడి చుట్టూ తిరగాలన్నమాట. అండ్ ఫస్ట్ ఎంటికల సాంగ్యానికి వచ్చేసి మేము మేకపోత నాకు తెలీదు, మేకపోత అనుకుంటా, అది కూడా మేము అమ్మవారికి ఇచ్చేయాలి. అండ్ తప్పు ఒప్పు అని వీడియో చూసే వాళ్ళే చెప్పొచ్చు.
కానీ మా సైడ్ మాత్రం ఇలానే చేస్తాము. అంటే ఇక్కడ వచ్చేసి ఒకరోజు ముందే అమ్మవారి గుడి కాడికి వచ్చేసి మొత్తం అమ్మవారి అంత అంటే చుట్టూ అంతా క్లీన్ చేసుకొని అమ్మవారికి అంత గుడికి అంతా సున్నం కొట్టేసి ముందు అలుకు చల్లుకొని ముగ్గు పెట్టుకొని ఒకరోజు ముందే చేసుకోవాలంట. సో మేము అదంతా ఒకరోజు ముందే అయిపోయింది, అంత క్లీన్ చేయడం కానీ అంతా ఒకరోజే చేసేసాము, ఒకరోజు ముందే చేసేసాము. అండ్ ఇక్కడ ఎవరైతే అమ్మవారికి బోనం తీసుకొచ్చి ఉంటారో, అంటే ఎవరికి సంబంధించిన ఫెస్టివల్ అయి ఉంటుందో వాళ్ళు లోపలికి వెళ్ళి అమ్మవారిని అలంకరించాలంట. సో అది నాది కాబట్టి, నా ఫంక్షన్ కాబట్టి అండ్ నేనే అలంకరించాను అమ్మవారిని మొత్తము. అండ్ లాస్ట్ నేను ఇలా అందరూ వచ్చేసి అమ్మవారిని అలంకరించిన తర్వాత వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి కొబ్బరికాయలు అలా కొట్టుకొని వెళ్ళిపోయారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడ మేము అమ్మవారికి మేకపోతుని కోయాలి కదా, సో ఆ మేకపోతు వచ్చిన తర్వాత మేము వరమియమ్మ వరమియమ్మ అని 3 సార్లు అడగాలంట. అంటే ఈ ప్రసాదాన్ని ఆ మేకపోతు హెడ్ ఉంటుంది కదా, ఆడబెడితే పెట్టేటప్పుడు వాటర్ వారబోస్తుంటే అమ్మవారు పలుకుతుందంట. అది పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మనం అది ఖచ్చితంగా పాటించాలి, తప్పు అని మనం అనకూడదు. సో మేము చేసి మాదేమన్నా లోటు ఉంటే అమ్మవారు ఎలాంటి సూచన ఇవ్వదంట. సో అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నారు. అండ్ ఒక్కొక్క కాడ ఒక్కోలా ఉంటుంది. సో మా సైడ్ మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ మేకపోతుని కోసిన తర్వాత నేను వరమియమ్మ వరమియమ్మ అని 3 సార్లు నీళ్ళు వారబోసి అడిగాను. కానీ అమ్మవారు ఎలాంటి సూచన ఇవ్వలేదు. అందరూ వచ్చేసి ఏమి ఇవ్వలేదు, ఏం పలకట్లేదు అని అనేసరికి నేను గట్టిగా మనసులో, అంటే అప్పుడు నాకు ఏడుపు వచ్చేసింది అనమాట. సో నేను అప్పుడు ఏడ్చి మనసులో గట్టిగా అడిగిన తర్వాత అప్పుడు అమ్మవారు సూచన ఇచ్చేసరికి, అంటే పెద్దవాళ్ళు అన్నారు ఇచ్చింది ఇచ్చిందని. సో అప్పుడు నేను కొంచెం సంతోషంగా ఫీల్, అంటే నేను నా మనస్ఫూర్తిగా చేసిన అని అప్పుడు నాకు అనిపించింది. అండ్ ఇక్కడ ఎవరైతే మిగతా వాళ్ళు వచ్చి ఉంటారో వాళ్ళ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని దర్శనం చేసుకుని ఉంటారు. అండ్ నేను అక్కడ ఎక్కడైతే ప్రసాదాన్ని పెట్టుంటానో అది అమ్మవారి దగ్గర ఉంచిన తర్వాత దాంట్లో ఒక ప్లేట్ మేము తీసుకొని మేము తినాలంట. అంటే మేము ఒక పొద్దుతో ఉన్నాం కాబట్టి అమ్మవారి కాడ ఉన్న ప్రసాదాన్ని మేము తీసుకోవాలంట. సో అందుకని చెప్పేసి మేము అలా తీసుకొని మా పాపకి మేము ముగ్గురు తీసుకొని చేసేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. అంటే మా పాపకి ఎంట్రుకలు తీసేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి మేనమామతో తీపిస్తారు కదా, అంటే మామూలుగా అయితే వేరే వేరే టెంపుల్కి వెళ్తారు, కానీ మా సైడ్ మాత్రం మా అమ్మవారి కన్నే తీపియాలి కాబట్టి అమ్మవారి గుడి సన్నిధిలోనే మా తమ్ముడు వచ్చేసి మేనమామ కాబట్టి మా తమ్ముడి చేత మా పాపకి ఎంట్రుకల సాంగ్యం తీయాలని చెప్పేసి వచ్చాము. అండ్ ఈ మా తమ్ముడు రావడానికి చాలా పెద్ద ఒక స్టోరీ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో ఏమైనా చెప్తే చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొబ్బరి చిప్ప అండ్ ఆకులు, ఇది నాకు తెలీదు, మా ఫ్యామిలీస్ మెంబర్స్ చెప్తుంటే మా తమ్ముడు చేస్తా ఉన్నాడు. ఇది మా తమ్ముడికి ఫస్ట్ టైం అనమాట, మా ఇంట్లో ఫస్ట్ బిడ్డ అనమాట, అంటే అమ్మ వాళ్ళ ఫ్యామిలీ సైడ్. అండ్ ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు ఎంట్రుకలు కట్ చేయరా అని చెప్తే వాడు లాగేశాడు. సో దీక్షి ఏడుస్తుంది అనమాట ఇక్కడ. అండ్ పిల్లలు ఎంటికలు తీసుకునేటప్పుడు చాలా ఏడుస్తారంట, కానీ మా దీక్షి జస్ట్ ఒక లాస్ట్ మినిట్లో వచ్చేసరికి ఏడ్చేసింది ఫుల్గా. అండ్ ఫస్ట్ టైం బాగానే తీసుకుంది, బాగానే తీపిచ్చుకుంది. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం ఏడ్చేసింది అనమాట. బట్ అంతగా ఏం చేయలేదు. నాకైతే అంటే ఒక పాజిటివ్ వైబ్ వచ్చిందనమాట తను ఏడవకుండా ఉండేసరికి. అండ్ మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నా అండ్ అడగాలని కూడా అనుకుంటున్నా, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు, అంటే ఆడవాళ్ళు వెంట్రుకలు ఇవ్వకూడదు అని అంటారు కదా, సో మీలో ఎంతమంది అలా అనుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఎలా అంటే ఫస్ట్ బిడ్డ ఎవరైతే ఉంటారో, అంటే ఫ్యామిలీ మొత్తం అంతే, ఫస్ట్ బిడ్డ ఎవరైతే ఉంటారో ఆ బిడ్డకు సంబంధించిన అంటే అమ్మ నాన్న ఇద్దరు కూడా ఫస్ట్ పాపకి 11 మంత్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమ్మవారికి వెంట్రుకలు ఇవ్వాలంట, అది కూడా మనస్ఫూర్తిగా ఇవ్వాలంట. సో నేనైతే మా అమ్మవారికి మనస్ఫూర్తిగానే ఇచ్చాను. మా పాపకి గుండు తీపించేటప్పుడు రూపాయి కాయిన్స్ చుట్టూ తిప్పేసి, అంటే దిష్టి పోవడానికంట. సో అలా చుట్టూ తిప్పేసి అలా వాటర్లో వేస్తే దిష్టి అంతా పోతుందంట. సో ఇక్కడ మా ఆయన కూడా గుండు ఇస్తున్నాడు, అంటే ఇవ్వాలని చెప్పేసి ఆయన ఇస్తున్నాడు. అండ్ ఇక్కడ నేను కూడా రెడీ అవుతున్నాను అనమాట, అంటే అమ్మవారికి వెంట్రుకలు ఇవ్వడానికి. అండ్ నేను ఆల్మోస్ట్ నాకు 4 ఇయర్స్ అప్పుడు అమ్మ వాళ్ళు తీయించారంట. అండ్ ఇప్పుడు ఆఫ్టర్ ఏ లాంగ్ టైం, అంటే నేను ఎప్పుడో 4 ఇయర్స్లో ఉన్నప్పుడు మా అమ్మ మా నాన్న నన్ను గుండుతో చూశారు. అండ్ ఇప్పుడు దీక్ష కోసం అని చెప్పేసి నేను అమ్మవారికి అంటే గుండు ఇవ్వడం, అంటే వెంట్రుకలు ఇవ్వడం అని చెప్పేసి ఇప్పుడు మా అమ్మ వాళ్ళు నన్ను ఇలా వెంట్రుకలు అంటే గుండు చేయించుకోవడంలో this is the first time. అంటే నేను పెరిగినప్పుడు, నేను అంటే ఇంత వయసులో చేయించుకున్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇదే ఫస్ట్ టైం చూడ్డము. And it's and full emotional కాబట్టి నాకు చెప్పాలనిపించింది. అండ్ మా అమ్మమ్మ నాన్న అయితే అసలు ఎలా ఉంటానో ఏమో అనుకున్నా, కానీ మా అమ్మమ్మ నాన్నకి ఫుల్ అసలుకి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే అమ్మ నాన్న.
అంటే ఎప్పుడో 4 ఇయర్స్ అప్పుడు చూసాము, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నామని చెప్పేసి మా అమ్మమ్మ నాన్న ఫుల్ హ్యాపీ అయ్యారు. అండ్ నేను అమ్మవారికి వెంట్రుకలు ఇచ్చేసాను, అంత ఫుల్ అయిపోయింది. అండ్ ఇంకా మేము ఇంటికి వెళ్ళేసి ఇంకా ఉపవాసంతో ఉన్నాం కదా, తినేయాలన్నమాట. అండ్ ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు అనమాట. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye bye.